నిజంగా ఆ రోజు ఎవరైతే కోచింగ్ తీసుకోవడానికి వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో అందరు నిజంగా ఏడ్చారు ఆ పాటను చూసి. ఆ పాట పాడినందుకు మీకు కూడా ఫ్రీ కోచింగ్ వచ్చింది.
8 నెలల పాటు ఫ్రీ కోచింగ్, ఫ్రీ ఫుడ్.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ.
నువ్వు నీ జీవితంలో ఏదైతే లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నావో, అది స్కూల్ అసిస్టెంటా, ఎస్జిటియా, లేకపోతే గ్రూప్స్ నువ్వు ప్రిపేర్ అవుతావా, నువ్వు ఏం సాధిస్తానా, ఈవెన్ సివిల్స్ నువ్వు ప్రిపేర్ అవుతానా కూడా నేను దానికి పూర్తి ఖర్చు, పూర్తి బాధ్యత నేను వహిస్తా అని చెప్పి.
కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని అలా ఒక్కచోటే ఉండిపోకు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది.
అంటే సార్ మీ కోచింగ్ సెంటర్లోనే నేను మిమ్మల్ని డిస్కౌంట్ అడిగాను సార్, పలానా రోజు నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నాకున్నటువంటి ఆస్తి ఒకటే ఒకటి సార్, సంకల్పం.
లే, బయలుదేరు. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో.
ఈరోజు నేను ఫంక్షన్కి వచ్చాను. యాక్చువల్గా నేను అన్న కలిసి ఇద్దరం బయటకు వెళ్తున్నాము. అయితే నా ప్రాణానికి ప్రాణ స్నేహితుడు, అదే రకంగా ఎస్జిటి ఉద్యోగం 2012లో సాధించడం అనేటువంటి జరిగింది. నిజంగా చెప్పాలంటే నేను ఉద్యోగం వచ్చిన తర్వాత నాకు ఇద్దరే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఒకరు కృష్ణప్రసాద్ అన్న గారు, అదేవిధంగా సాయి చందర్ రెడ్డి గారు. మీకు తెలుసు, ఆల్రెడీ ఇంటర్వ్యూ చేశాను. అయితే అన్నతోటి కూడా ఇంటర్వ్యూ చేస్తాను తప్పకుండా, ఎందుకంటే జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు కూడా రావడం అనేటువంటి జరిగింది. కాకపోతే టైం లేదు కాబట్టి ఈరోజు మీతోటి కొన్ని విషయాలు అయితే పంచుకుంటాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న. నమస్తే.
బాగున్నారా?
బాగున్నా అన్న.
అయితే అన్న మీరు ఎస్జిటికి ప్రిపేర్ అయినప్పుడు ఏమైనా కోచింగ్ వెళ్ళారా?
అత్యంత గడ్డు పరిస్థితుల్లో వెళ్ళాల్సింది వచ్చిందన్న. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కొంత తీవ్ర స్థాయిలో తిరుగుతున్నటువంటి సందర్భంలో సరే నా ఆర్థిక పరిస్థితి కేసుల పాలైతే అక్కడ ఏం జరుగుతుంది అనేటటువంటి ఒక భయంతో, జీవితం మీద ఉన్నటువంటి ఒక ఆశతోని, ఒక మంచి సంకల్పం పెట్టుకొని 2000 రూపాయలతో వెళ్ళినటువంటి సందర్భం.
కోచింగ్.
అదంతా కూడా అద్భుతాలే జరిగినాయి. భగవంతుడు నా యందు ఉన్నాడు అనేటటువంటి పరిస్థితి అయితే నాకు అప్పుడు అనిపించింది అన్న.
అంటే కోచింగ్ వెళ్ళారా అన్న అసలుకి?
కోచింగ్ వెళ్ళినాను. ప్రతిభా కోచింగ్ సెంటర్ అని చెప్పి కర్నూలు వెళ్ళడం జరిగింది.
ఓకే. అంటే అన్న జనరల్గా అందరి నిరుద్యోగులకు ఆర్థిక పరిస్థితి అనేటువంటిది అదే రకంగా ఉంటుంది. జనరల్గా అంటే మీ హిస్టరీ నాకు మొత్తం తెలుసు కాబట్టి నిజంగా అంటే సంకల్ప బలం ఉంటే దేవుడు ఎక్కడైనా మనకు సాయం అనేటువంటి చేస్తాడనేటువంటి నమ్ముతాం కాబట్టి నిజంగా అన్నకున్నటువంటి ఒక మంచితనం ఏంటంటే ఎప్పటి నుంచో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులకైనా సరే అప్పుడే పరిచయమైనటువంటి వ్యక్తులకు తన ప్రేమతోటి ఏదన్నా చేయగలుగుతాడు అన్నట్టు. నిజంగా కోచింగ్ సెంటర్లో వెళ్తే ఎలాగైనా ఒప్పించగలుగుతా నా పరిస్థితి చెప్పి సార్కు కోచింగ్ అయితే తీసుకోవాలని అనుకున్నాడు. బట్ తనకున్నటువంటి దేవుడిచ్చినటువంటి ఒక గొంతుతోటి ఒక పాట పాడిండు. నిజంగా ఆ రోజు ఎవరైతే కోచింగ్ తీసుకోవడానికి వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో అందరు నిజంగా ఏడ్చారు ఆ పాటను చూసి. ఆ పాట పాడినందుకు మీకు కూడా ఫ్రీ కోచింగ్ వచ్చింది.
8 నెలల పాటు free coaching, free food, accommodation మొత్తం ఫ్రీగా ఇచ్చి నాకు అత్యంత అరుణాచలం రెడ్డి గారు, కర్నూలు అరుణాచలం రెడ్డి గారు ఒక సందర్భాన్ని పురస్కరించుకొని వ్యక్తి అయినా అప్పుడు ఒక మోస్తరుగా ఎప్పుడు కూడా లేదన్న, ఎప్పుడు లేదు, ఓన్లీ పాట.
సార్ పేరు ఏం పేరునా? కర్నూలులో ఉంటారా? మీరు తెలంగాణకు చెందిన వ్యక్తి అయినా కర్నూలులో వెళ్ళి, అంటే మీకు ఎప్పుడన్నా పరిచయం అన్నా సారు? అంటే ఓన్లీ పాటతోటే.
నేను కోచింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక చిన్న అవకాశం రావడం జరిగింది. ఆ అవకాశాన్ని పుణికి పుచ్చుకోవాలని చెప్పి నేను ఒక కార్యక్రమంలో పాల్గొన్నా. ఆ పాల్గొన్నటువంటి సందర్భంలో కొన్ని అద్భుతాలు జరిగినాయి. అది భగవత్ లీల అనేటటువంటిదో నేను అనుకుంటా. అరుణాచలం రెడ్డి గారి రూపంలో నాకు ఆ యొక్క అదృష్టం దొరికింది.
అన్న నిరుద్యోగుల గురించి పాడారు కాబట్టి ఆ పాట మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా పాడితే, ఎందుకంటే వాళ్ళ జీవితం కూడా అలాగే ఉంటుంది ఇప్పుడు. కాబట్టి వాళ్ళ కోసం ఏమన్నా చిన్న పాడతారా ఒకసారి?
తప్పకుండా తప్పకుండా. నమస్తే అండి అందరికీ. మా శ్రీనన్న సబ్స్క్రైబర్స్, మా శ్రీనన్న ఆత్మీయులు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, శ్రీనన్న ఉద్యోగానికి ఎంత అంకితభావంతో సమయం కేటాయిస్తున్నారో తనలాంటి నాలాంటి నిరుద్యోగ యువతి యువకులకు కూడా ప్రేరణ నింపుతూ స్ఫూర్తిని అందించడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే తనకున్నటువంటి ఆ శేషమైనటువంటి ఏదైతే సమయం ఉందో బడికి వెళ్ళొచ్చిన తర్వాత ఆ తర్వాత ఆ శేషమైనటువంటి సమయాన్ని విపరీతమైనటువంటి అంకితభావంతో ఉపయోగిస్తున్నటువంటి సందర్భం నిజంగా కూడా హర్షించదగినటువంటిది. అన్నకి ఈ సందర్భంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నా. సరే, ఏదేమైనా నా జీవితంలో నన్ను నిలబెట్టినటువంటి పాట ఒక నిరుద్యోగి పాట. అనుకోకుండా 2000 రూపాయలతోని నా సొంత గ్రామం నుంచి పయనమై భయంతో బిక్కుబిక్కుమంటూ ఏ రోజు కూడా చూడనటువంటి కర్నూలు నగరానికి నేను అక్కడ అప్పుడు బయలుదేరడం జరిగింది. ప్రతిభా కోచింగ్ సెంటర్ అని చెప్పి. మరి ఇక్కడ ఎందుకు పోలేదు, అవనిగడ్డనో లేకపోతే రామయ్య కోచింగ్ సెంటరో లేకపోతే సంథింగ్ ఇంకేదైనా కోచింగ్ సెంటర్ అంటే, అప్పుడు ఉధృతంగా నడుస్తున్నటువంటి తెలంగాణ ఉద్యమం, ఆ తెలంగాణ ఉద్యమం ఉధృతంగా నడుస్తున్నటువంటి సమయంలో నేను డిగ్రీ కాలేజీలో యూత్ ప్రెసిడెంట్గా ఉన్నా, నియోజకవర్గ టిఆర్ఎస్వి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నా నేను, ఏది విద్యార్థి సంఘంలో. మరి ఆ సమయంలో నా ఆర్థిక పరిస్థితి అనేటటువంటిది అనుకోని కేసుల పాలు అయితే, కేసులైతే అప్పుడు భరించలేనటువంటి ఆర్థిక గడ్డు పరిస్థితి ఉన్నది. సరే, ఏదేమైనా వ్యక్తిగా విలసిల్లితే, ఒక వ్యక్తిగా నేను పరిణతి చెందితే ఆటోమేటిక్గా సమాజంలో సమాజపరంగా అభివృద్ధి చెందుతామనేటటువంటి ఒక బలం అయితే అంటే అలాంటి సంకల్పం అయితే ఉండే. ఆ సందర్భంగా ఆ 2000 రూపాయలతో నేను వెళ్ళినటువంటి వ్యక్తిని అక్కడ ఉన్నటువంటి కోచింగ్ డైరెక్టర్ గారు అయినటువంటి అరుణాచలం రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆ రిక్వెస్ట్ చేసినటువంటి సందర్భంలో కూడా అంతగా స్పందన రాలేదు. కానీ ఒకే ఒక్క వారంలో 1000 రూపాయలు నేను అడ్వాన్స్గా కట్టి మిగతా డబ్బులు 4600 రూపాయలు కోచింగ్ అప్పట్లో నేను రిక్వెస్ట్ చేస్తే, మరి అటువంటి సందర్భంలో మాసా వెంకటేశ్వర్లు గారని విశ్లేషణ మాసపత్రికకు సంబంధించినటువంటి ఒక ఎడిటర్, వారి యొక్క పత్రిక 4వ వసంతోత్సవం జరుగుతున్నటువంటి సందర్భానికి మా కోచింగ్ సెంటర్లో వచ్చి, ఆయన పత్తికొండ ఏరియా, అరుణాచలం రెడ్డి గారు కూడా పత్తికొండ ఏరియా కాబట్టి మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక పూట కోచింగ్ ఎగబెట్టి మరీ ఆ కార్యక్రమానికి వెళ్ళడం, అక్కడ టీజీ భరత్ గారు ఉండడం, అదేవిధంగా అక్కడనే మాసా వెంకటేశ్వర్లు గారే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మా అరుణాచలం రెడ్డి గారు దానికి ముఖ్య అతిథిగా రావడం, అదేవిధంగా విశిష్ట అతిథులుగా పుల్లారెడ్డి గారు అట్లాంటి వాళ్ళు రావడం, నాకు ఎందుకో ఆ రోజు ఒక పాట పాడాలనిపించింది, ఆ వేదిక మీద పాడాలనిపించింది. సరే, ఎలాగో ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి, సమాజ నిర్మాణంలో 4వ స్తంభం కాబట్టి, ఆ పత్రికా రంగమే కాబట్టి, అట్లాంటి పత్రికా రంగంని పురస్కరించుకొని జరుగుతున్నటువంటి సందర్భంలో నాలాంటి నిరుద్యోగ యువతి యువకులు, అంటే నేను అక్కడ ఆ వేదికపై నిలబడడానికి కారణం ఏంటి అని చెబుతూ నా ఆర్థిక పరిస్థితిని, నా యొక్క అన్నిటినీ చూపించేటటువంటి, ప్రదర్శించేటటువంటి పాట అయినటువంటి, నాకు తెలిసి మిట్టపల్లి సురేందర్ గారు రాశారు ఆ పాట. ఆ పాటను నేను అక్కడ ఆ సందర్భాన్ని పురస్కరించుకొని వినిపించడం జరిగింది. ఈ సందర్భంగా మా అన్న సబ్స్క్రైబర్స్ అందరి కోసం కూడా నేను వినిపించే ప్రయత్నం చేస్తా.
ఆ పాటనే మీకు లైఫ్ ఇచ్చింది.
లైఫ్ ఇచ్చింది. పట్టాల చదువున్నా ఉద్యోగం లేదాయే, నిరాశతో నిరుద్యోగినై తిరుగుడాయే, కన్నోళ్ళకే కొడుకు బరువాయే, నిస్సహాయుడనైన నా గొంతులో పాటే రాదాయే, ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యా, బ్రతుకే కన్నీరురా. ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యా, నా బ్రతుకే కన్నీరురా. మగపిల్లవాడినని నన్ను మెచ్చుకున్నారు, సాగు భూములమ్మేసి నన్ను చదివించారు. మగపిల్లవాడినని నన్ను మెచ్చుకున్నారు, సాగు భూములమ్మేసి నన్ను చదివించారు. డిగ్రీలు పుచ్చుకొని డిగ్రీలు పుచ్చుకొని దిక్కులు చూస్తున్నాను, ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరు రో ఓరయ్యా, నా బ్రతుకే కన్నీరురా. నన్ను నమ్ముకున్న తల్లికి బువ్వ పెట్టి సాకలేను, తోబుట్టు చెల్లెలికి తోడునే తేలేను. నన్ను నమ్ముకున్న తల్లికి బువ్వ పెట్టి సాకలేను, తోబుట్టు చెల్లెలికి తోడునే తేలేను. జోగినై తిరుగుతున్నా, జోగినై తిరుగుతున్న నిరుద్యోగిని నేను, ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరు రో ఓరయ్యా, బ్రతుకే కన్నీరురా. ఉద్యోగ ప్రకటనలు ఎన్నెన్నో వస్తున్నాయి, ముందుగానే ఉద్యోగాలు అమ్ముడైపోతున్నాయి. ఉద్యోగ ప్రకటనలు ఎన్నెన్నో వస్తున్నాయి, ముందుగానే ఉద్యోగాలు అమ్ముడైపోతున్నాయి. పైసలున్న బాబులకే, పైసలున్న బాబులకే ఫలితాలొస్తున్నాయి. ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతుకే కన్నీరు రో ఓరయ్యా, బ్రతుకే కన్నీరురా. అవస్థ పోయేటి వ్యవస్థ ఎప్పుడొచ్చో, ఈ కుళ్ళు సమాజం ఏ రోజు మారేనో. అవస్థ పోయేటి వ్యవస్థ ఎప్పుడొచ్చో, ఈ కుళ్ళు సమాజం ఏ రోజు మారేనో, ఆ రోజే పాడుతా, ఆ రోజే పాడుతా, ఈ పాటే పాడుతా నిండు మనసుతో. ఆ రోజే పాడుతా, ఈ పాటే పాడుతా, నిండు మనసుతో పాడుతా, ఈ పాట నిండు మనసుతో పాడుతా, ఈ పాట నిండు మనసుతో పాడుతా. ఈ పాటని, నమస్తే అన్న. ఈ పాటని ఆర్కెస్ట్రాలో ఆ రోజు ఉన్నటువంటి సందర్భము, నాకున్నటువంటి నిజమైన పరిస్థితిని ప్రతిబింబించేటటువంటి సందర్భం, ఇవన్నీ పడి నాకు తెలియకుండా నాకే నా మనసు నుంచి కారినటువంటి కన్నీళ్ళు అవి. కంటి నుంచి కారినటువంటి కన్నీళ్ళు కావు అవి, మనసు నుంచి కారినటువంటి కన్నీళ్ళు.
ఆ సభికులందరూ కూడా సునయన ఆడిటోరియం అని చెప్పి కర్నూలులో ఆడిటోరియంలో జరిగింది ఫంక్షన్.
ఓకే.
అందరూ చుట్టూలో ఉన్నటువంటి వాళ్ళు, నా ముందున్నటువంటి వాళ్ళు చప్పట్ల వర్షాన్ని కురిపిస్తున్నారు. నా దగ్గరికి టీజీ భరత్ గారు, ఈరోజు టీజీ వెంకటేష్ గారి కొడుకు కుమారులు వారు, ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా కాంటెస్ట్ చేసిర్రు మేబీ. వారు దగ్గరికి వచ్చి వారి చేతిలో ఉన్నటువంటి పూల బొకే నాకు ఇచ్చి, వారి మెడలో ఉన్నటువంటి అది ఏదైతే శాల్వాస్ ఉన్నాయో అవన్నీ నా మీదేసి అత్యంత అద్భుతంగా నన్ను అసలు ఆ దగ్గరికి తీసుకొని, తమ్ముడు నీకు ఇంత బాధ ఉందని నేను అనుకోలేదమ్మా అని చెప్పి భుజం మీద నన్ను చేయి జరుస్తూ, నాన్నగారి దగ్గర మిమ్మల్ని కల్పిస్తానమ్మా అని చెప్పి వారు అనడం. అదేవిధంగా మాసా వెంకటేశ్వర్లు గారు కూడా, తమ్ముడు నేను రాస్తున్నటువంటి ఆ విశ్లేషణ మాసపత్రిక ఏదైతే ఉందో దాంట్లో నీకు మంచి ఎడిటర్గా మంచి ఒక బాధ్యత నేను అప్పచెప్తా అని చెప్పి వారు అనడం. ఈ అన్నిటినీ పూరించుకొని కూడా, ఇవన్నిటిని పురస్కరించుకొని అక్కడ అరుణాచలం రెడ్డి గారు మా డైరెక్టర్ కూడా విశిష్ట అతిథిగా ఉండడం వల్ల వారు లేచి నిల్చోబెట్టి, నాన్న ఎక్కడ చదువుతున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు అంటే, సార్ నేను వారి కోచింగ్ సెంటర్ అని కూడా తెలియదు.
కవిత్వాలు. అంటే అప్పటి వరకు వాళ్ళ కోచింగ్ సెంటర్ అని తెలియదు.
అయితే ఎక్కడ చదువుతున్నావు అమ్మా, ఏం చేస్తున్నావు అని అంటే, సార్ మీ కోచింగ్ సెంటర్లోనే నేను మిమ్మల్ని డిస్కౌంట్ అడిగాను సార్ పలానా రోజు, నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నాకున్నటువంటి ఆస్తి ఒకటే ఒకటి సార్ సంకల్పం, ఆ సంకల్పమే నా ఆస్తి కాబట్టి మీరు నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆ
నిజంగా అంటే ఆ రోజు 2000 రూపాయలతోటి కోచింగ్ రావడం జరిగింది.
2000 రూపాయల కోచింగ్ సెంటర్ ప్రగతి కోచింగ్ ప్రతిభ కోచింగ్ సెంటర్లో నేను 1000 రూపాయలు కట్టిన. ప్రగతి మెస్ అని చెప్పి ఒక మాతృమూర్తి ఎవరో నిర్వహిస్తున్నారు, వారి పేరు తెలియదు కానీ ప్రగతి మెస్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అక్కడ 1000 రూపాయలు కట్టిన. మిగతా 500 రూపాయల్లో నేను దారి ఖర్చులకు ఒక 100 రూపాయలు అయిపోతే మిగతా ఒక 200 రూపాయలు జేబులో ఉన్నాయి. మిగతా వాటితోని నేను నోట్సెస్ కొనుక్కొని, పెన్నులు కొనుక్కొని, నామమాత్రంగా వారం రోజుల్లో మా మేనమామ గారు నేను చూసుకుంటా నాన్న నువ్వైతే వెళ్ళు అని చెప్పి ఒక సహాయం చేయడం వల్ల, మాట సహాయం చేయడం వల్ల ఆ ధైర్యంతో వెళ్ళిన. కానీ భగవంతుడు ఈ రూపంలో, అరుణాచలం రెడ్డి గారి రూపంలో నాకు భగవంతుని సాక్షాత్కరించి నాకు ఒక వరం ఇచ్చినట్టయింది. వారు ఆ సందర్భంగా లేచి మాట్లాడుతూ, బాబు నువ్వు ఎక్కడ చదువుతున్నావు అమ్మా, ఏం చేస్తున్నావు అమ్మా అంటే, సార్ నేను మీ కోచింగ్ సెంటర్లోనే సార్. రైట్, నేను నీకు ఏ విధంగా సహాయం చేయగలను సార్, మీరు ఏం చేసినా కూడా నాకు సహాయమే సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను నౌకరి సంపాదించాలి, సాధించాలి, నాకు కావలసినంత కసి ఉంది, కావాల్సినంత సంకల్పం ఉంది అని చెప్పి చెప్పగానే ఆయన అందరి ముందు ఒకటే మాట చెప్పారు, బాబు నువ్వు నీ జీవితంలో ఏదైతే లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నావో అది స్కూల్ అసిస్టెంటా, ఎస్జిటియా, లేకపోతే గ్రూప్స్ నువ్వు ప్రిపేర్ అవుతావా, నువ్వు ఏం సాధిస్తానా, ఈవెన్ సివిల్స్ నువ్వు ప్రిపేర్ అవుతానా కూడా నేను దానికి పూర్తి ఖర్చు, పూర్తి బాధ్యత నేను వహిస్తా అని చెప్పి అందరి ముందు కూడా నేను ఆ అబ్బాయిని అడాప్ట్ చేసుకుంటున్నా అని చెప్పి చెప్పడం అనేటటువంటిది అదే సభలో చెప్పి నన్ను వారు చప్పట్లతో అభినందించి నాకు ఆ రోజు నుంచి మొత్తం ఫ్రీ, నాకు మెటీరియల్ ఫ్రీ ఇచ్చిర్రు, ఫుడ్ ఫ్రీగా పెట్టిండ్రు.
ఓకే. అదే సభలో. ఓ గుడ్.
నాకు 8 నెలల పాటు ఆయన అంటే వారికి ఉన్నటువంటి స్కూల్లో ఒక హాస్టల్ ఉంటుంది, ఆ హాస్టల్లో నన్ను పెట్టిండ్రు. ఇదంతా చేసినటువంటి వారికి నేను ఎప్పటికీ కూడా రుణం తీర్చుకోలేను వారిని.
ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని కలిసారా?
ఉద్యోగం వచ్చిన తర్వాత మా ఫస్ట్ నెల శాలరీ తీసుకొని నేను అక్కడికి పోయి సార్కి నేను పాద నమస్కారం చేసి, సార్ ఇది నా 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 స్వార్జితం సార్ అని చెప్పి చూపిస్తే ఆయన కళ్ళల్లో నుంచి వచ్చినటువంటి నీరు కావచ్చు, తర్వాత నన్ను ఆశీర్వదించి హత్తుకున్నటువంటి విధానం కావచ్చు, ఆ రోజు పడ్డటువంటి ఆ రోజు నిజంగా నేను అవమానపడుతూనే డిస్కౌంట్ అంటే అడిగితాను అనుకున్నా, కానీ ఆ రోజు ఆత్మాభిమానాన్ని నిలబెట్టినరు.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి నేను వారికి పాద నమస్కారం చేసి, సార్ నాకు మీరు ఇచ్చిన భిక్ష సార్ అని మాట్లాడితే, లేదు నాన్న అమ్మా నాన్నలు నేను చదివించారు, నేను కొంత తోడైనా అంతే అని అన్నారు. నిజంగా కూడా అది వాస్తవం.
ఆ తోడు కావడం కరెక్ట్ సమయంలో.
కరెక్ట్ సమయంలో అది ఉడతా భక్తిగా అని అంటారు, కానీ ఆ ఉడత అనేటటువంటిది ఎంత శాయశక్తుల ప్రయత్నం చేసింది అనేటటువంటిది ఆ సందర్భానికి ఏ సందర్భంలో అయితే స్పందించాలో ఆ సందర్భంలో స్పందించారు.
లేకుంటే ఆ టైం.
కాబట్టి ఈరోజు నా వంతుగా నేను ఏ విధంగా పిల్లలకి చెప్పాలి, ఏ విధంగా నా కష్ట నష్టాలని నేను సముదాయం అంటే సమీకరించుకొని నేను వృత్తికి ఏ విధమైనటువంటి న్యాయం చేయాలనేటటువంటి దిశగానే ఆలోచన చేస్తున్నాను.
అయితే చూడండి మిత్రులారా, నేను అన్నకు చాలా దగ్గరుండి చూశాను కాబట్టి చెప్తున్నాను. స్కూల్ మొత్తం తానే పెయింటింగ్ చేసిండు, అద్భుతమైన పెయింటింగ్ చేస్తాడు. ఒక మోడల్ స్కూల్ లాగా తయారు చేసిండు. ఈవెన్ DO గారు, అదేవిధంగా ఎస్సీఈఆర్టీ నుంచి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ నుంచి ఆఫీసర్లు వచ్చి సోమశిల కొల్లాపూర్లో ఉంటుందండి. ఓకే, ఆ సోమశిల అనేటువంటిది మనం పుణ్యక్షేత్రము, అక్కడ యూపీఎస్ స్కూల్లో పనిచేస్తూ ఉంటాడు. అసలుకి చాలా అద్భుతంగా అయితే డయాగ్రామ్ గీశాడండి. అసలుకి మరొకసారి ఆ స్కూల్ ఫొటోస్తో పాటు తన ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండే, అదే రకంగా తను ఏ రకంగా ప్రిపేర్ అయ్యారు, అసలు 8 నెలలు ఫ్రీ ఇచ్చారు కానీ ఏ రకంగా అతను ప్రిపరేషన్ అనేటువంటిది ఉపయోగపడింది. అదే రకంగా నిజంగా చెప్పాలంటే సామాజిక సేవలో చాలా ముందుంటాడు. నిజంగా మనం కూడా అదే కోవలకు చెందిన వాళ్ళం కాబట్టి అన్న పరిచయం కావడము, నేను కొల్లాపూర్ ఏరియాలో మొదటగా పోయినప్పుడు నాకు ఎవరు తెలియదండి, కానీ కొన్ని రోజుల తర్వాత పరిచయం అయింది అన్న. నాకు పెళ్లి కాకముందు, ఇద్దరం పెళ్లి కాకముందు బాగా తిరిగేది. అయితే బాగా తిరగడంలో కూడా ఒక ఆనందం, అంటే సేవ సర్వీస్ చేయాలనేటువంటిది మోటో చాలా ఉండే మా ఇద్దరికి. నిజంగా చెప్పాలంటే అంటే దేవుడు ఇచ్చినటువంటి కొందరు మనసులు మనకు అంటే రిలేషన్షిప్ కలుపుతాడు. అందులో కృష్ణప్రసాద్ అన్న, నేను నాకంటే అంటే చిన్నవాడే కానీ అన్నాన్ని పిలుస్తుంటా కామన్గా, కాబట్టి అన్నాన్ని చెప్తా, ఆయన అన్న అంటాడు, నేను అన్న అంటే ఆయన అన్న అంటాడు. చాలామంది ఒకరిని చూసిన తర్వాత మీ ఫ్రెండ్ ఆయన లేడు సీన్ అని చెప్తారు, నాకు చూసిన తర్వాత ఏం కృష్ణప్రసాద్ లేడని చెప్తారు. అంటే మన యొక్క ఆలోచనలు కలిపినటువంటి ఉద్యోగరీత్యా మేమిద్దరం కూడా దగ్గరయ్యాము. కానీ నిజంగా చెప్తున్నా, చాలా అద్భుతమైనటువంటి, అంటే మల్టీ టాలెంటెడ్ అంటారు కదా, అలాంటి వ్యక్తి. ఆర్టిస్ట్, మంచి ఆర్టిస్ట్ అండి. ఆ స్కూల్ ఫొటోస్ అన్ని కూడా, అందుకనే స్కూల్ కూడా ఉత్తమ ఉపాధ్యాయుడు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. చాలా చిన్న ఏజ్లో, అంటే 2012 వాళ్ళకు జనరల్గా ఇవ్వరు కదన్నా, 2012
10 సంవత్సరాల సర్వీస్ ఉండాలనేటటువంటి కనీస అంటే ఒక నియమం ఉంటుంది. ఆ సర్వీస్ను కూడా పక్కకు తీసేసి నాకు 2016 17 16లోనే నాకు ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు ఇవ్వడం జరిగింది.
ఉపాధ్యాయుడు తలుచుకుంటే కొన్ని మారిపోతాయి అంటారు. ఫస్ట్ చాలా మంది హేళన చేసిన వాళ్ళు ఉంటారు మనకు. కాబట్టి ఆ హేళన చేసిన వాళ్ళు కూడా, అరే అది హేళన చేసిన వాళ్ళే తర్వాత పొగడడం అనేటువంటిది ప్రారంభించారు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారండి.